ఆయుష్ ఉన్నంత వరకు, చివరి శ్వాస వరకు తెలంగాణ కోసం పనిచేస్తా తప్ప ఎట్టి పరిస్థితులలోనూ విశ్రమించే ప్రసక్తే లేదు. తెలంగాణ ప్రజలకు ఈ వేదికగా హామీ ఇస్తున్నా, బీఆర్ఎస్ పుట్టిందే మీకోసం, ఎటువంటి త్యాగాలకైనా సిద్ధపడుతుంది, వెనకడుగు వేసే ప్రసక్తే లేదు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. అది కేసీఆర్ యొక్క దమ్ము, ధైర్యం, ఆశయ లక్ష్యం అంటే అది. ఆ వయసులో కూడా ఇప్పటికీ కూడా స్టిల్ ఒక మాట అంటుండు, ఈ తెలంగాణ రాష్ట్రం కోసం చివరి శ్వాస ఉన్నంత వరకు ఈ తెలంగాణ రక్షణగా, ఈ తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తుగా, ఈ తెలంగాణ ప్రాంత బిడ్డగా, తెలంగాణ తెచ్చిన వాడిగా, తెలంగాణ కోసం కొట్లాడిన వాడిగా, ప్రజల కోసం అహర్నిశలు చివరి శ్వాస ఆగిపోయేంత వరకు కూడా పనిచేస్తా అని చెప్తుండు. అది కదా కేసీఆర్ అంటే. అమరుడి బిడ్డకు అండగా కానిస్టేబుల్ కిట్టయ్య యాదిలో అమరుడి కూతురికి కేసీఆర్ ఆర్థిక సాయం. వైద్య విద్యలో పీజీ చదువుతున్న ప్రియాంక ఫీజు కోసం 24 లక్షల చెక్కు ఇచ్చిన కేసీఆర్. కిష్టయ్య కుటుంబంతో కలిసి గులాబీ బాస్ భోజనం. ఇగో ఇదొక్కటైతే మీకు తెలుసో లేదో కానీ కేసీఆర్ మాత్రం నిజంగా చెప్తున్నా, అమరవీరుల కుటుంబాలకు న్యాయం చేసిండు. 10 లక్షల రూపాయలు ఉద్యోగం, డబుల్ బెడ్రూమ్ ఇల్లులు, ఆరోగ్యానికి సంబంధించి మళ్ళీ వాళ్ళ కుటుంబాలలో చదువుతా అని చెప్పినా కూడా చాలా మందికి కూడా చదువు చెప్పించిన పరిస్థితి కనబడ్డది. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పటికీ కూడా వారికి సహకారం చేస్తుంది. ఇక్కడ రాజకీయ స్వలాభం లేదు. ఆనాడు తెలంగాణ రాష్ట్రం కోసం చనిపోయినందుకు గాను ఈరోజు ఇప్పటికీ కూడా వాళ్లకు సహకారాలు అందిస్తూనే ఉన్నాడు కేసీఆర్. కేసీఆర్ దగ్గరికి ఎవరైనా వెళితే తినే అంటే మార్నింగ్ కానీ మధ్యాహ్నం కానీ డిన్నర్ టైంలో అతని కేసీఆర్ టేబుల్ మీద తినేటప్పుడు ఆ చుట్టుపక్కల ఎవరు ఉన్నా కూడా లీడర్లైనా లేకపోతే కార్యకర్తలైనా ఖచ్చితంగా కూడా ఆ టేబుల్ మీద కూర్చోబెట్టి తినబెట్టుకుంటా మాట్లాడు. That is KCR. Telangana ఇళ్ళల్లోకి పోతా ఉంటే ఏమడుగుతారు, బిడ్డ ఎప్పుడు వచ్చినావు రా, కాళ్ళు కట్టుకుందుదా, ఇంతంత బువ్వ తిను, ఇంతంత తిన్నాక మాట్లాడదాం అంటారు. అదే ఆంధ్రప్రదేశ్కు పోతే మీ నాయన ఏం చేస్తాడు, మీది ఏ కులం, మీరు ఏం వ్యాపారాలని ఇవన్నీ అడుగుతాయి. మన సాంప్రదాయం, మన సంస్కృతి చాలా గొప్పది. కేసీఆర్ ఇప్పటి వరకు మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రి, పార్టీ అధినేతనే కావచ్చు. తాను లంచ్ చేసే టైంలో, డిన్నర్ చేసే టైంలో, మార్నింగ్ టిఫిన్ టైంలో ఎవరున్నా కూడా ఫస్ట్ కడుపు నిండా తిన్న తర్వాత మాట్లాడతాడు. అది కదా ఉద్యమ నాయకుడికి ఉండాల్సిన లక్ష్యం. ఈడేవనికన్నా ఉన్నదా ఇప్పుడు ఉన్నోళ్లకు, సన్నాసులకు?